అయోధ్యలో చేసే కార్యక్రమాలు వేద పండితుల ద్వారా చేయాలి, కానీ మోడీ ద్వారానే జరుపుతున్నారు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, ఆధ్యాత్మిక గురువులు కూడా అంటున్నారు కదా మేడం, పీఠాధిపతులు కూడా అంటున్నారు కదా. అయితే కాపురాలు ఒక నేతాజీ నగర్ చౌరస్తాలు అంటూ ఒక వైన్ షాప్ పైన మీ ఉద్యమం స్టార్ట్ చేసినట్టున్నారు కదా.
ఇవాళ భారతదేశానికి ఎవరన్నా వస్తే తీసుకెళ్ళి పర్యాటక స్థలాలుగా చూపించేది ఏంటి అని అంటే సమాధుల్నే చూపించారు ఇప్పుడు దాకా.
ఓకే.
వాళ్ళని ఒక ప్రయత్నం.
మాల్దీవుల వివాదాన్ని బీజేపీ క్యాచ్ చేసుకుంటుంది. ప్రగతి భవన్ కంచెలు తొలగించి ప్రజలకు స్వేచ్ఛ కల్పించాం. రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కొల్లు మాధవితో మాట ముచ్చట Dharmapeetam with ABR. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అండి. ఆల్ గుడ్ అండి, బాగున్నాను.
మీ కుటుంబ నేపథ్యం ఏంటిది మేడం?
నేను ఒకే కూతుర్ని, ముగ్గురు అన్నయ్యల తర్వాత ఒకే కూతుర్ని.
ఓకే.
పుట్టింది రేపల్లి, గుంటూరు జిల్లా. ఎడ్యుకేషన్ కర్ణాటకలో అయింది.
ఓకే.
పెళ్ళైనప్పటి నుంచి హైదరాబాద్, 95 నుంచి హైదరాబాద్లోనే ఉన్నాను. చదివింది నేను ఇంజనీరింగ్, మా వారు కూడా ఇంజనీరింగ్, ఒక బాబు.
ఓకే.
బాబు కూడా ఇంజనీరింగ్ అయిపోయింది, ఇప్పుడు MBA చేస్తున్నాడు యూఎస్లో.
మీ రాజకీయ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది మేడం?
అదే 2014 అప్పుడు నేతాజీ నగర్లో ఉన్నప్పుడు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు ఒకసారి వచ్చినప్పుడు, అప్పుడు నేను కాలనీ జాయింట్ సెక్రటరీగా ఉన్నాను.
ఓకే.
ఆ రోజు కాలనీలో ఉన్న సమస్యలు ఆయన ముందు లేవనెత్తడం, వారితో మాట్లాడడం చూసి వారు నువ్వు పార్టీలో జాయిన్ అయితే బాగుంటుంది, నువ్వు బాగా మాట్లాడుతున్నావు అని వారు అడగటం, ఆ తర్వాత అలా పార్టీలో జాయిన్ అవటం.
ఓకే.
అంతేగాని ఎక్కడ కూడా ఏదో బ్యాక్గ్రౌండ్లో ఏదో ఫోర్ ఫాదర్స్ లేకపోతే తాతలు ముత్తాతలు అట్లా ఎక్కడ పొలిటికల్ ఫ్యామిలీ అయితే కాదు.
ఓకే.
అప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా, అంటే ముందు మహిళా మోర్చాలో, ఆ తర్వాత బీజేపీ స్పోక్స్ పర్సన్గా, ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా.
రాజకీయాలలో మీకు గాడ్ ఫాదర్ ఎవరు మేడం?
గాడ్ ఫాదర్ ఎవరు లేరండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అని అంటే పాలిటిక్స్లోకి రాకముందు కాలనీలో విజయభారతి గారు ఉండేవారు.
Okay.
Vijayabharathi గారు కొంత సోషల్ యాక్టివిటీలో ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ చేశారు.
ఓకే.
ఆ తర్వాత పార్టీలోకి పరిచయం చేసింది ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు.
ఓకే.
ప్రతి ఒక్కరూ అంటే ఎప్పుడూ కూడా పార్టీలో అందరూ అందుబాటులో ఉన్నారు.
Okay.
అది ఆ రోజు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు అయినా సరే, అప్పుడు తర్వాత డాక్టర్ లక్ష్మణ్ గారు నన్ను స్పోక్స్ పర్సన్ చేసిన, ఆ తర్వాత బండి సంజయ్ గారు రాష్ట్ర కార్యదర్శి చేసిన, మళ్ళీ ఇప్పుడు కిషన్ రెడ్డి గారు మళ్ళీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విధమైన ఎక్స్పీరియన్సెస్ నేర్చుకోవటం కానివ్వండి.
Okay. Okay.
అట్లాగే ఇంద్రసేనారెడ్డి గారు, వారి దగ్గరికి వెళ్ళి ఏదైనా అడిగినా కూడా ఇమ్మీడియట్గా ఒక సొల్యూషన్ కానీ తెలియదని అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, మురళీధర్రావు గారు కానివ్వండి, బండారు దత్తాత్రేయ గారు కానివ్వండి, వెంకయ్య నాయుడు గారు కానివ్వండి, ఇట్లా అనేక మంది సీనియర్స్ కూడా పార్టీలో వాళ్ళందరూ కూడా దేవ్ ఆల్వేస్ బీన్ హెల్ప్ఫుల్.
ఉమ్, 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 ఉమ్.
అందుకనే అందరూ గురువులే ఇక్కడ.
ఓకే. మీ రాజకీయము కాపరా నుంచి స్టార్ట్ అయింది. అయితే కాపరాలో ఒక నేతాజీ నగర్ చౌరస్తాలు అంటూ ఒక వైన్ షాప్ పైన మీ ఉద్యమం స్టార్ట్ చేసినట్టున్నారు కదా?
అవును, అంటే ఇప్పుడు అది ఒక రెసిడెన్షియల్ కాలనీ, నేతాజీ నగర్ ఇది.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
నేను అక్కడ ఉండేదాన్ని. ఎప్పుడూ కూడా నేను రోడ్డు మీదకి రావటం అట్లా ఎప్పుడూ లేదు. ఏదో దిగానా, నా పని నేను చూసుకున్నానా, వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
కానీ నిజంగా ఆ చౌరస్తాలో ఒక వైన్ షాప్ ఉండి అసలు మహిళలు మార్కెట్కి రావాలన్నా, పక్కనే ఉన్న ఏటీఎంకి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇబ్బంది.
ఉమ్,
అక్కడే ఆటో స్టాండ్ అక్కడే ఉండేది.
ఉమ్,
రోజు తాగి ఎక్కడ పడితే అక్కడ పడి ఉండేవాళ్ళు, కాలనీలోకి వచ్చి పడేవాళ్ళు. వాళ్ళు అక్కడ అసలు ఏం పని చేస్తున్నారు అనేది తెలియకుండా కూడా అసలు ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేదా, అసలు ఎట్ట పడితే అట్ట నడిచేవాళ్ళు.
ఉమ్. ఓకే.
ఇది చూసి నాకు నిజంగా అనిపించేది, అసలు రెసిడెన్షియల్ కాలనీస్లో అసలు వైన్ షాప్కి ఎలా పర్మిషన్ ఇచ్చారు, అసలు మేము వెళ్ళన్న చోట లేదు.
ఓకే. ఓకే.
అంటే నేను తర్వాత అసోసియేషన్లో ఒక జాయింట్ సెక్రటరీ అయ్యి ప్రతి గవర్నమెంట్ ఆఫీషియల్ దగ్గర తిరిగాం, అది తీసేయండి, పర్మిషన్ ఇవ్వద్దని.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఆ రోజు ఎమ్మెల్యేగా ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళాం.
ఉమ్,
అన్ని చోట్ల చివరికి మేము స్వామీజీ, చిన్న జీయర్ స్వామీజీ దగ్గర కూడా వెళ్ళి ఆ వైన్ షాప్ తీయాలని చెప్పి చేసాం.
ఉమ్,
ఎక్కడా కూడా కానప్పుడు ఇంకా ఇంటింటికి వెళ్ళి అందరినీ ఎడ్యుకేట్ చేసి ధర్నాలు చేసి అక్కడ అసలు నేను రోడ్డు మీదకి వెళ్తే వచ్చింది మేడం ఇంకా వైన్ షాప్ గురించే మాట్లాడతారు అనిపించుకునే విధంగా చేసి, బట్ నిజంగానే అందరూ సపోర్ట్ చేశారు కాలనీలో వాళ్ళు కానివ్వండి అందరూ.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> ఓకే. ఈ పోరాటంతోనే మీరు రాష్ట్ర స్థాయి బీజేపీ నేతగా ఎదిగారు అని అంటారు మేడం మీ అనుచరులు, ఇది నిజమేనా?
అంటే నేను ఏది తీసుకున్నా కూడా నేను సిన్సియర్గా హోల్ హార్టెడ్గా ఒక ఇష్యూ తీసుకుని దాన్ని కంప్లీట్ చేస్తాను.
ఆ, ఓకే.
ఇదేదో నామమాత్రం మీడియాలో హైప్ క్రియేట్ చేయాలనో ఇంకొకటనో.
ఉమ్,
ఈరోజు మీరు మా స్టేట్ ఆఫీస్కి వచ్చి వెళ్ళి మాధవి ఇట్లా ఒక వైన్ షాప్ మూపించారంటే దాంట్లో ఒక ప్రధాన పాత్ర అని మీరు అడిగితే ఎవరికి తెలియదు నిజంగా చెప్పాలని అంటే.
ఉమ్, ఉమ్. ఓకే.
అంటే ఏదో దీనివల్లే అక్కడికి వెళ్ళాను అనేది కాదు.
ఓకే. ఉమ్, ఉమ్,
కానీ నేను ఒకటి మా కాలనీలో ఉన్నది ఒక సమస్య, అది
ఉమ్. మీ పోరాటం స్టార్ట్ ఇక్కడి నుంచి అనేది వాస్తవం.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను. అంటే నేను ఉన్నది ఇక్కడే, సో డెఫినెట్గా ఇక్కడ నుంచే అది స్టార్ట్ చేశాను.
ఉమ్,
తర్వాత కూడా ఈ వైన్ షాప్ ఇక్కడ నుంచి కాపర అటు సాకేత్ దగ్గరికి షిఫ్ట్ అయినప్పుడు కూడా అక్కడ వాళ్ళు ఫోన్ చేశారు, మేడం ఇక్కడ వైన్ షాప్ ఇక్కడ పెట్టారు, మీరు రారా కొంచెం దీన్ని అంటే.
ఉమ్, ఉమ్.
ఎప్పుడైనా సరే you have to fight your own battle.
Okay.
తప్పకుండా మిగతా వాళ్ళందరూ వచ్చి సహకరిస్తారు, కానీ you have to fight your own battle అని వాళ్ళు కూడా చెప్పారు.
ఓకే. ఓకే.
మీరు కూడా పోరాడండి, కాలనీలో అందరినీ కూడా ఏక దీని మీదకి తీసుకురండి, సో డెఫినెట్గా నేను కూడా వస్తానని చెప్పాను.
ఉమ్, ఉమ్. ఓకే. టీవీ చర్చా వేదికల్లో పాల్గొనేటప్పుడు మీ మాటలు తూటాలుగా పేలుతాయి అంటారు, ఏంటిది మేడం?
ఏమి లేదండి.
అంటే సబ్జెక్ట్ పైన బాగా అవగాహనతో ఉంటారు అనేది.
అంటే ఒకటి, నేను ఏ చర్చా కార్యక్రమంలో పాల్గొన్నా అది టీవీలో కనపడటానికి అనేది నేను ఎప్పుడు కూడా పార్టిసిపేట్ చేయలే.
ఓకే.
వెళ్తే నేను నా పార్టీని రిప్రజెంట్ చేస్తున్నాను. నా పార్టీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు చూసే వాళ్ళని నేను కన్విన్స్ చేసేటట్టు ఉండాలి.
ఓకే.
అంటే ఎదుటివారు వేరే పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు అయి ఉండొచ్చు, లేదా మా పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు అయి ఉండొచ్చు, లేదా న్యూట్రల్స్ చూస్తూ ఉండొచ్చు. సో చూసే వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా మనం మాట్లాడాలి తప్ప అక్కడ ఊరినే కూర్చుని అరుచుకోవటంతో వచ్చేది ఏం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడన్నా టీవీ పెట్టి చూస్తున్నప్పుడు కూడా ఎవరన్నా ఊరినే అరుచుకుంటుంటే అసలు సబ్జెక్ట్ మనకేమి వినపడినప్పుడు మేము ఛానల్ మార్చేస్తాం.
ఓకే.
సో నేను ఎప్పుడూ కూడా అలాంటిది, అంటే నేను ఏది కోరుకుంటానో that is what I want to be there. ఇప్పుడు నేను చూసేటప్పుడు నేను ఏం కోరుకుంటానో, సో నన్ను కూడా వాళ్ళు చూస్తున్నప్పుడు అదే అట్లానే ఉండాలని కోరుకుంటారనే ఒక దీంతో నేను ఎప్పుడూ కూడా ఒకటే సబ్జెక్ట్కి స్టిక్ ఆన్ అయి ఉండాలి, సబ్జెక్ట్ డీవియేట్ అవ్వకూడదు, మాట్లాడేది కన్విన్సింగ్గా ఉండేటట్టుగా నేను చూసుకునే ప్రయత్నం చేస్తాను.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు if I'm not convinced, లేదు ఏదన్నా సబ్జెక్ట్ ముందే చెప్పిది అని అంటే if I can't handle it, నేను నిర్మోహటంగా నాకన్నా బెటర్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మీరు వారిని పిలవండి. ఎందుకంటే ఇక్కడ party is important, party యొక్క ఐడియాలజీ, పార్టీ అనుకుంది అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళటం ఇంపార్టెంట్.
Okay.
కానీ that is what I stick to.
Okay madam. BJP graph ఒక్కసారిగా పెరిగి అదే స్థాయిలో దిగజారింది, అంటే కింద తగ్గింది అనేది వాస్తవమా కాదా మేడం?
ఇవాళ బీజేపీ గ్రాఫ్ ఏదో ఒకేసారి పెరగటం లేకపోతే ఒకేసారి తగ్గటం అనేది లేదు.
ఎలక్షన్ ముందు విషయం చెప్తాను.
లేదు, ఒకేసారి పెరగటం కానీ ఒకేసారి తగ్గటం అనేది లేదు. కానీ అనుకున్న స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేదన్న మాట మాత్రం వాస్తవం. ఇవాళ గతంలో పార్లమెంట్లో 2 స్థానాలు ఉన్నప్పుడు ఈ 2 సీట్లే ఉన్నాయి వీళ్ళు అంటే ఏ రకంగా అవమానించేవాళ్ళు అని అంటే హమ్ దో హమారే దో అంటే ఒక ఫ్యామిలీ ప్లానింగ్ లాగా వీళ్ళకి ఇద్దరే ఎంపీలు ఉన్నారు అన్నట్టుగా ఎగతాళి చేసేవారు.
ఇద్దరే.
అలాంటిది ఇవాళ ఎలాంటి పొజిషన్లో ఇవాళ కేంద్రంలో ఉన్నాం మీకు తెలుసు. అట్లాగే ఇవాళ స్టేట్లో కూడా మమ్మల్ని ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ ఏ రకంగా మేము ఓటు పర్సంటేజ్ కానీ నెంబర్ ఆఫ్ సీట్స్ పెరగడం అనేది మీరు చూసారు. కానీ ఒక స్టేజ్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్న స్టేజ్ నుంచి ఎందుకు ఇది అని అంటే డెఫినెట్గా మేము ఎక్కడెక్కడ లోపాలు ఏమేమి తప్పులు జరిగినా అవన్నీ కూడా సవరించుకునే ప్రయత్నం చేస్తాం.
ఓకే.
డెఫినెట్గా ఎప్పుడూ కూడా రివ్యూ చేసుకుంటాం, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయి ఏంటనే సవరించుకునే ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ టైం ఆ తప్పులు ఎక్కడ కూడా రిపీట్ అవ్వకుండా చేసుకునే ప్రయత్నం అయితే డెఫినెట్గా చేస్తాం. కానీ మీరు అన్న వాస్తవంలో ఏంటి అని అంటే అనుకున్న స్థాయిలో మేము పర్ఫామ్ చేయాలి, that is fact.
okay. BJP graph తగ్గడానికి అగ్రనేతల వివాదాలే కారణము అని ప్రజలు నమ్ముతున్నారు, కార్యకర్తలు కూడా అంటున్నారు కదా మేడం.
అంటే ఇప్పుడు ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క పరిస్థితి అండి.
ఓకే.
ఇవాళ గ్రాఫ్ అని మాట్లాడే వాళ్ళకి I don't agree to it. ఎందుకంటే ఇవాళ మీరు వేరే ఎక్కడ ఎలక్షన్ జరిగినా సరే, ఎక్కడన్నా ఒక్క ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది అని అంటే భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ పడిపోయిందని మాట్లాడతారు. కానీ కాంగ్రెస్ ఎన్ని ఎలక్షన్స్ ఓడిపోయినా, ఎన్ని బై ఎలక్షన్స్ ఓడిపోయినా, ఎన్ని స్టేట్స్ ఓడిపోయినా వాళ్ళ గ్రాఫ్ ఎక్కడ తగ్గిపోయింది అనేది మాట్లాడరు. కానీ ఎక్కడన్నా భారతీయ జనతా పార్టీ ఒక చోట ఓడిపోతే మోడీ గ్రాఫ్ పడిపోయింది, లేకపోతే భారతీయ జనతా గ్రాఫ్ పడిపోయింది అన్నారు. ఏ రకంగా గ్రాఫ్ పడిపోయింది మీరు చెప్పండి? 2018 ఎలక్షన్ కనుక చూసుకుంటే మాకు ఎన్ని సీట్లు వచ్చినాయి?
ఓకే.
సరే, టెక్నికల్గా 1 సీట్ ఆ రోజు ఉన్న తర్వాత 3 స్థానాలు, మొత్తం ఓవరాల్గా 3. ఇవాళ ఉన్న స్థానాలు ఎన్ని? 8 స్థానాలకు వచ్చాం.
ఓకే.
గ్రాఫ్ పెరిగినట్ట తగ్గినట్ట? ఆ రోజు ఉన్నది 6% ఓటింగ్ శాతం, ఇవాళ 14% అయింది.
కాదు మేడం, మీరు ఓకే.
గ్రాఫ్ పెరిగినట్ట తగ్గినట్ట? అంటే నేను అందుకని చెప్తున్నా, డెఫినెట్గా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ పెరిగింది, పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ పెరిగింది. అనుకున్న స్థాయిలో మేము పర్ఫామ్ చేయలేదన్న మాట వాస్తవం. అందుకని నేను అన్న ఎక్కడెక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయని అవన్నీ సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం. కానీ దీనికి అగ్రనేతల కారణమా లేకపోతే ఇంకొకళ్ళ కారణమా అంటే ఎప్పుడూ కూడా నేను అనేది ఏంటంటే ఎలక్షన్కి కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ స్పెసిఫిక్గా తెలంగాణ స్టేట్లో కనుక ఎలక్షన్స్ చూసుకుంటే ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క factor played an important role.
Okay.
ఇవాళ తెలంగాణలో జరిగిన ఎలక్షన్లో ఏమైంది అని అంటే ఇవాళ కేసీఆర్ గారి మీద వ్యతిరేకత విపరీతంగా ఉంది అనేది అందరికీ అర్థమైంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ మొత్తం గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసుకుని ఇవాళ టీఆర్ఎస్ పైన ఏదైతే టీఆర్ఎస్ ఇవాళ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏదైతే చేసిందో, టీఆర్ఎస్ ఒక అవినీతి కానివ్వండి, లేకపోతే టీఆర్ఎస్ ఏదైతే టీచర్స్కి వ్యతిరేకంగా తీసుకొచ్చిన జియో కానివ్వండి, లేదా నిరుద్యోగ యువతని ఏ రకంగా ఇవాళ ఓటు బ్యాంక్గా వాడుకున్నారు తప్ప ఏమీ చేయకపోవటం కానీ, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ప్రభుత్వం ఏమేం చేసింది, ఫెయిలియర్స్ అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. కానీ ఎలక్షన్ వచ్చే టైంకి ఏమైంది అని అంటే అంతకు ముందే వచ్చిన ఒక ఇష్యూస్, అది ఒక రకంగా కవిత ఇష్యూ కానివ్వండి, లిక్కర్ ఇది కానివ్వండి. సో దాంట్లో ఏంటి అని అంటే ఏదో కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కొన్ని పార్టీలు కొంతమంది దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసి అప్పుడు ఏమైందంటే నిజం నిద్రలేసేపాటికి అబద్ధం ప్రపంచాన్ని అంతా చుట్టొచ్చిందంటే ఆ రకంగా ఇది జరిగింది.
Okay madam. Okay.
So అది ఏమైంది అని అంటే ప్రజలు ఏదో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నారు. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అయితే నంబర్ 1 నంబర్ 2 పొజిషన్స్ మీరు చూస్తే ఎవరు ఉండాలి నంబర్ 2లో? If at all BJP 1 అక్కడ నంబర్ 2లో ఎవరు ఉండాలి? కాంగ్రెస్ ఉండాలి. కానీ నంబర్ 2లో కొన్ని చోట్ల బీఆర్ఎస్ ఎందుకుంది? అందుకనే కొన్ని కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కొన్ని factors played an important role. అక్కడ ఏదో బీజేపీనో బీఆర్ఎస్ ఒకటి అనేది అయితే I don't believe.
Okay madam. KCR కుంభస్థలాన్ని కూలుస్తాం, అధికారం మాదే అని ఇంత మునుపు చెప్పిన మీరు, మీ పార్టీ నేతలు ఎలక్షన్ టయానికి వచ్చాక డీల్ అయ్యారా లేదా?
ఇవాళ ఎలక్షన్ టైంకి వచ్చేవాటికి డీలా అవ్వటం అనేది కాసేపు మీరు అనుకున్నా, ఇవాళ కేసీఆర్ గారిని అటు రేవంత్ రెడ్డిని ఓడించింది భారతీయ జనతా పార్టీ కాదా?
ఓకే.
మీరు చెప్పండి.
మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఓడించాడు.
కామారెడ్డిలో ఇవాళ కేసీఆర్ గారు అంటే ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నాయన, కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి అంటే ఆ రోజు క్యాండిడేట్లుగా ఉన్నారు కాబట్టి మరి వారిద్దరిని ఓడించింది మా అభ్యర్థి కాదా?
ఓకే. ఓకే.
సో డెఫినెట్గా Bharatiya Janata Party has got that power. ఇవాళ కేసీఆర్ గారు కుంభస్థలాన్ని డెఫినెట్గా ఇవాళ ఆయన అధికారం పోయింది అని అంటే ఆ నెగిటివిటీ ఇవాళ కేసీఆర్ గారి మీద నెగిటివిటీని ఎక్స్పోజ్ చేసిందే భారతీయ జనతా పార్టీ కదా. సరే, దాన్ని ఫలితం ఇవాళ కాంగ్రెస్ అనుభవిస్తుంది ఇంకోటి, that is different.
Okay.
But otherwise KCR గారిని ఎక్స్పోజ్ చేసి ఆయన ఇవాళ ఎక్కడన్నా చూడండి, ఏ కార్యక్రమం అయినా చూడండి, ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన కేసులు ఉన్నాయి, ఎంతమంది జైలుకి వెళ్ళారు, చివరికి మా ఎమ్మెల్యేల పైన పీడీ యాక్ట్ పెట్టడం ఏంటి, మా ఎంపీని అరెస్ట్ చేయడం ఏంటి, ఆయన సొంత ఆఫీస్లో కరీంనగర్లో ఆయన సొంత ఆఫీస్లో ఆ రోజు మా రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారు ఆయన అక్కడ ఆఫీస్లో కూర్చొని ధర్నా చేస్తే ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం ఇవన్నీ చూస్తూనే ఉన్నాం కదా.
ఓకే.
గ్రిల్స్ కట్ చేసి వాటర్ క్యానన్స్ యూజ్ చేసి ఏ రకంగా తీసుకెళ్ళారు. అందుకని ఇవాళ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ముందుండి పోరాడింది. కాకపోతే అధికారంలోకి రాలేకపోయాం. బట్ ఎప్పుడూ కూడా ప్రజాక్షేత్రంలోనే ఉంటాం అన్నాం. మిగతా వాళ్ళకి మళ్ళీ మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాము, లేకపోతే ఫామ్ హౌస్కి పరిమితం అవుతాం, లేకపోతే గెడ్డలు తీసుకోము, ఇట్లా మేము ఎప్పుడు అనలే. ఓడినా గెలిచినా ప్రజల కోసమే, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే ఉంటామని చెప్పాం. ఆ రకంగానే ఎలక్షన్స్ అయిపోయిన మరుసటి రోజు నుంచి మళ్ళీ మేము పనిచేయటం మొదలెట్టాం.
ఓకే. తెలంగాణలో ప్రస్తుత రాజకీయ పరిస్థితి ఎలా ఉంది మేడం?
ప్రస్తుత రాజకీయ పరిస్థితి కనుక చూసుకుంటే ఇచ్చిన హామీలు అంటే ఇవాళ గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎక్కడా కూడా నెరవేర్చలేదు. ఆ నెగిటివిటీ మనం చూసాం. ఆ తర్వాత ఆ తర్వాత కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు, 6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చి ఇవాళ ఆ గ్యారంటీలు అమలు చేసే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్కి లేదు.
ఓకే.
ఇవాళ మీరు చూస్తూనే ఉన్నారు, అంటే పక్క రాష్ట్రంలో సరే వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఎంతవరకు అమలైనాయి అంటే అక్కడ ఏమీ లేదు. చివరికి అక్కడ ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి అసలు ఎక్కడ సాధ్యం అవుతుందని చెప్పి ఆయన అసెంబ్లీలో చెప్పటం.
కానీ ఒక్కటి చెప్తున్నారు మేడం కాంగ్రెస్ వాళ్ళు, ప్రగతి భవన్ కంచెలు తొలగించి ప్రజలకు స్వేచ్ఛ కల్పించాం అంటున్నారు. దీనిపై నీ అభిప్రాయం ఏంటి చెప్పండి మేడం.
అంటే ప్రగతి భవన్కి అసలు ముందు కంచెలేసింది ఎవరు మీరు చెప్పండి? టీఆర్ఎస్ రాకముందేగా అది కట్టింది. అప్పుడు ఆ గ్రిల్స్ అవన్నీ రోడ్డు మీద ఫస్ట్ గ్రిల్స్ పెట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా.
అప్పుడు కంచెలు ఏం లేవు కదా మేడం. ఓకే. అంటే మీరు కాంగ్రెస్ పైన తోస్తున్నారా?
కాదు, రోడ్డు మీద ఫస్ట్ గ్రిల్స్ పెట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా.
అంటే ఇందులో
అసలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇవాళ అసలు ఈ పరిస్థితి వచ్చింది అని అంటే 70 సంవత్సరాలు కాదు కాదు నేను ఒకటి చెప్తున్నా, 70 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మనం నీళ్లు నిధులు నియామకాలను మాట్లాడుకునే పరిస్థితి ఉంది అని అంటే దీనికి 70 సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలో ఉండి ఎంత అన్యాయం చేసింది, ఇంకా కూడా we are talking about it అనేది మీరు ఎందుకు ఆలోచించట్లా?
మేడం ప్రజలంతా నమ్ముతున్నారు మేడం, ప్రజలంతా నమ్ముతున్నారు. ప్రజలకు స్వేచ్ఛ కల్పించాం అని ప్రభుత్వం చెప్తుంది. దీన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు చెప్పండి?
కాదు, స్వేచ్ఛ అంటే ఏంటో మీరు చెప్పండి.
స్వేచ్ఛ అంటే ఏంటి? వారి ఉద్దేశంలో స్వేచ్ఛ అంటే ఏంటి అంటే ఇవాళ వాళ్ళు ఇచ్చిన ఉచితాల పైన ఆధారపడటం స్వేచ్ఛ అని మాట్లాడుతున్నారా? ఇవాళ బస్సు ప్రయాణం ఉంది, ఉచిత బస్సు ప్రయాణం అన్నారు.
ఓకే.
కొంతమంది మహిళలు మాట్లాడిని వారికి వినపడట్లేదా? అసలు ఉచిత బస్సు ప్రయాణం అంటే ఎవరికి ఇవ్వాలి మీరు ఉచిత బస్సు ప్రయాణం? నిజంగానే అవసరమైన వాళ్ళకి ఇవ్వండి, మేము కాదన్నట్ల.
వాళ్ళు మాట ఇచ్చారు, తప్పకుండా అమలు చేశారు.
ఏం మాట ఇచ్చారు, ఏం అమలు చేశారు? మరి పవర్ అమలు చేశారా?
మొదలైంది మేడం, 1 మంతే కదా.
అది ఎట్లా ఇమీడియట్గా చేస్తా ఉన్నారు కదా, రైతులకి రుణమాఫీ చేస్తా ఉన్నారు ఇమీడియట్గా, అది అయ్యిందా మీరు చెప్పండి?
ఓకే.
నిరుద్యోగ భృతి ఏమైంది మీరు చెప్పండి? ఇప్పుడు 6 గ్యారంటీలు అని చెప్పారు.
ఓకే.
ఇంకొకటి ఏమని చెప్పారు? ఇందిరమ్మ రాజ్యం అని మాట్లాడారు. అసలు భారతదేశంలో మొదటి ప్రధానమంత్రి ఎవరిపైన కేసు ఇవాళ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చి ఆవిడ దోషి అని తీర్పు ఇచ్చినాకే కదా ఎమర్జెన్సీ ఆవిడ పెట్టింది.
ఓకే.
ఇంకా ఎలాంటి రాజ్యం తీసుకొస్తాను అంటే కాంగ్రెస్ పార్టీలో the suspended person was Indira Gandhi. ఆవిడ వేరే పార్టీ పెట్టింది కాంగ్రెస్ నుంచి వెళ్ళి.
ఇందిరమ్మ రాజ్యము తెస్తాం అంటేనే ప్రజలు అధికారం కట్టబెట్టారనేది వాస్తవం కాదా?
అలాంటి ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తానంటే అంటే కాదు, అంటే ఎమర్జెన్సీని తీసుకొచ్చిన రాజ్యం తీసుకొస్తారా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు ఉచితాలు ఇస్తాము అని చెప్పారు కాబట్టి ప్రజలు నమ్మారు అనేది నేను అనుకుంటున్నాను తప్ప ఇవాళ ఇందిరమ్మ రాజ్యమో లేకపోతే ఇంకొకటో అంటే ఇవాళ ప్రజలకి ఇందిరమ్మ ఏం చేసిందో కూడా తెలుసు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ రకమైన ఇది చేస్తున్నారో కూడా అందరికీ తెలుసు.
ఓకే.
ఇవాళ ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు.
ఓకే.
ముఖ్యమంత్రి గారు దాన్ని ఎంత ఆర్భాటంగా వాటిని ప్రచారం చేసుకున్నారో అమల్లో ఆ చిత్తశుద్ధి కనపడట్లేదు.
ఓకే. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ఎన్ని స్థానాలు గెలుస్తారని మీరు నమ్ముతున్నారు?
ఖచ్చితంగా డబుల్ డిజిట్ వస్తుంది, డబుల్ డిజిట్ స్థానాలు మేము గెలుస్తాం. మొన్న అమిత్ షా గారు కానివ్వండి లేదా కేంద్రం నుంచి వచ్చిన నాయకులందరూ కూడా మా టార్గెట్ డబుల్ డిజిట్, డెఫినెట్గా మేము 10 పార్లమెంట్ స్థానాలు డెఫినెట్గా గెలుస్తాం, దాంట్లో డౌట్ లేదు.
మేడం, ఇప్పుడు 2 సార్లు మీకు అధికారం కట్టబెట్టారు. మూడోసారి ప్రజలు మీకు ఎందుకు ఓట్లు వేయాలి? బీజేపీ పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలి?
భారతీయ జనతా పార్టీ ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, ఇవాళ when you compare it before 2014కి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే మీకే ఆ డిఫరెన్స్ తెలిస్తే ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలనేది. అంటే మొన్న మేము ఒక కాలనీకి వెళ్ళాం. ఆ కాలనీలోకి వెళ్తే వాళ్ళు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు.
ఓకే.
అంటే ఈ కాలనీలో మొత్తం మాకు మేము ఫండ్ కలెక్ట్ చేసుకుని మేమే అన్నీ చేసుకుంటున్నాం, ఇంకా మాకు అసలు ఈ లోకల్ గవర్నమెంట్తో పనే ఉంది లేదా సెంట్రల్ గవర్నమెంట్తో మాకేం పని ఉంది, ఎవరితోనూ కూడా ఎలాంటి వ్యవస్థ మాకు పని లేదు. ఎందుకంటే మా డ్రైనేజ్ ఫెసిలిటీ మేమే చూసుకుంటున్నాం, మా వాటర్ది మేమే చూసుకుంటున్నాం, ఇంటర్ క్లీనింగ్ మేమే చేసుకుంటున్నాం, మా రోడ్స్ మేమే వేసుకుంటాం, ఇంకా మాకేం పని ప్రభుత్వంతో అన్నారు.
ఓకే.
అంటే కాలనీ దాటి బయటకు వస్తే ఇవాళ నువ్వు ప్రశాంతంగా ఉన్నావు ఈ దేశంలో అని అంటే దానికి ఎవరు కారణం మీరు చెప్పండి?
అంటే ఇంకా ఏ ఫ్యాక్టర్స్ అక్కర్లేదా?
అంటే సెంట్రల్ గవర్నమెంట్
ఇవాళ మన కాలనీలో మంచినీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తున్నాయి అంటేనే సరిపోతుందా?
మేడం, బీజేపీ ప్రభుత్వంలోనే జరిగిందా? గత ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీలో
గత ప్రభుత్వాల్లో ఎన్ని బాంబు దాడులు జరిగినాయో మీకు తెలుసు. ఇదే హైదరాబాద్లో ఎన్ని బాంబు దాడులు జరిగినాయో, ఎంత హింస ఉండేదో మీకు తెలుసు.
ఉమ్,
అలాంటిది వాళ్ళ కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీరు చెప్పండి, ఎక్కడ మీకు ఇలాంటి బాంబు దాడులు ఎక్కడ ఉన్నాయి, ఎంత ఇది తగ్గింది అనేది మీరు చెప్పండి.
ఉమ్,
ఓవరాల్గా మీరు చూడండి, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీరు చూడండి, రోడ్స్ కానివ్వండి, ఇవాళ ఇంకా 70 సంవత్సరాల తర్వాత ఇంకా బాత్రూముల గురించి మాట్లాడుకునే పరిస్థితి ఉన్న దాని దగ్గర నుంచి ఇవాళ ప్రతి ఇంటికి కూడా బాత్రూమ్ ఉండాలి, ఆ ఇంటికి మంచినీళ్ళ కనెక్షన్ ఉండాలి, గ్యాస్ కనెక్షన్ ఉండాలి, రోడ్డు ఉండాలి అని చెప్పి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదని చెప్పి వాళ్ళు ఇల్లు నిర్మాణం చేస్తే, గ్యాస్ కనెక్షన్స్ కూడా ఉచితంగా ఇస్తే, ఈ రకంగా ఎక్కడా కూడా కరెంట్ లేని గ్రామం ఉండకూడదని చెప్పి 100% ఎలక్ట్రిఫికేషన్ చేసుకుంటా వెళ్తే, ఇవాళ హైవేస్ నిర్మాణం చేసుకుంటా వెళ్ళి, ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏదైతే ఎప్పుడైతే అసలు అక్కడ వాళ్ళకి రోడ్లు చూసిన పాపాన లేదు, రైల్వే లైన్స్ చూసిన పాపాన లేదు, అలాంటి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కనెక్టివిటీని పెంచడం అయితే ఇవాళ భారతదేశాన్ని ఇవాళ గ్లోబల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా మేము భారతీయులు అని గర్వంగా చెప్తే వాళ్ళు కూడా your leader is Modi అని మాట్లాడి, ఇవాళ ప్రపంచంలో మీరు ఏ సర్వే తీసుకున్నా మోదీ గారి గ్రాఫ్ ఎక్కడుందో మీకు తెలుస్తూనే ఉంది.
ఉమ్, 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 ఓకే. ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకు ఇవాళ భారతీయ జనతా పార్టీ అని అంటే ఎందుకు ఇవాళ భారతదేశాన్ని గర్వదగ్గ దీంట్లో తీసుకెళ్ళటం, ఇవాళ మన ఎకానమీ కూడా ఇవాళ ఏ రకంగా ఫిఫ్త్ ఎకానమీకి వచ్చాం, ఫిఫ్త్ ప్లేస్లోకి ఎట్లా వచ్చాం, తర్వాత దాన్ని మూడో స్థానంలోకి తీసుకెళ్తానని చెప్పడం కానివ్వండి, అనేక ఇప్పుడు these are just small things అండి.
ఓకే. ఉమ్, ఓకే.
ఇవాళ మనం నిజంగానే ఇస్రోలో మనం సాధించిన లేదా గేమ్స్లో మనం ఇది సాధించిన వీళ్ళందరికీ ప్రోత్సాహం ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్, ఉమ్,
ఇవాళ ఫిట్ ఇండియా అని చెప్పి మాట్లాడి గేమ్స్ని ప్రోత్సహించడం కానీ అన్ని ఫీల్డ్స్లో గతంలో మీకు భారత్ రత్న రావాలన్నా, పద్మశ్రీలు రావాలన్నా వీటన్నిటికీ కూడా రాజకీయ నేపథ్యం ఉండేది.
ఓకే. ఉమ్, ఉమ్,
కానీ ఇవాళ ఒక కామన్ మ్యాన్ నిజంగానే ఎవరైతే కష్టపడి ఏదో ఒకటి చేశారో దేశానికి, అలాంటి వాళ్ళందరికీ వాళ్ళ గుర్తింపు వస్తుంది. ఇది సరిపోదా?
ఓకే.
600 స్కీమ్లు గతంలో రాజీవ్ గాంధీయో ఇందిరాగాంధీ పేరు మీద ఉన్నాయి.
ఉమ్,
కానీ ఇవాళ మీరు చూపించండి నరేంద్ర మోదీ గారి పేరు మీద ఏమున్నా, ఏదున్నా ప్రధానమంత్రి అని ఉంటుంది, కానీ మోదీ లేకపోతే ఇంకొకటి అట్లా ఎక్కడా లేదు.
Okay.
ఇవాళ విమానాశ్రయాలన్నీ వాళ్ళ పేరు మీద ఉంటాయి, ఇంకొకటి స్కీమ్స్ అన్నీ వాళ్ళ పేరు మీద ఉంటాయి, స్టేడియంస్ వాళ్ళ పేరు మీద ఉంటాయి, ఇట్లా అన్నీ వాళ్ళ పేరు మీదే ఉన్నాయి. కానీ ఇవాళ ప్రతి ఒక్కరిని గౌరవించి అది మా పార్టీలో ఉన్నారా వారి పార్టీలో ఉన్నారా అనేది కాకుండా ఇవాళ మన పివి నరసింహారావు గారిని ఏ రకంగా అవమానించారో తెలుసు.
Okay.
వారి స్మారక స్మృతికి కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక వారు స్థలాన్ని కేటాయించారు, కానీ Congress కేటాయించలేదు అనేది గుర్తుంచుకోండి.
Okay. Okay. Okay madam. Right madam.
అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం తిరస్కరించింది. అసలు ఎలా అర్థం చేసుకుంటున్నారు మీరు?
అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడన్నా దీన్ని స్వాగతించిందా అసలు? అంటే సెక్యులర్ అనే దానికి వాళ్ళకి ఎప్పుడూ కూడా ముస్లిం సంతుష్టికరణే సెక్యులర్ వాళ్ళకి పదం, అంతే తప్ప ఎక్కడా కూడా హిందువుల్ని ఎక్కడా కూడా వాళ్ళు ఇదేం చేయలే.
ఓకే.
ఇవాళ ఎప్పుడైతే రామ మందిరంది నిర్మాణం కోసం ఇవాళ కోర్టు ఉందో దానికి ఎంతమంది అడ్వకేట్స్ని, లాయర్స్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెట్టి అక్కడ రామ మందిరం నిర్మాణం జరగకూడదని చెప్పి ఎంతమంది అడ్వకేట్లను పెట్టిందో మీకు తెలుసు. అలాంటి వాళ్ళు వచ్చి ఇంకా దాన్ని సమర్థిస్తారని అయితే నేను అనుకోను, ఎందుకంటే వాళ్ళు డిఎన్ఏనే హిందూకు వ్యతిరేకం కదా.
మేడం, అయోధ్యలో చేసే కార్యక్రమాలు వేద పండితుల ద్వారా చేయాలి, కానీ మోడీ ద్వారానే జరుపుతున్నారు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, ఆధ్యాత్మిక గురువులు కూడా అంటున్నారు కదా మేడం, పీఠాధిపతులు కూడా అంటున్నారు కదా.
అసలు ముందు అయోధ్యలో రామ మందిరం నిర్మాణాన్ని కాంగ్రెస్ ఎందుకు అడ్డుకుందో ముందు దానికి సమాధానం చెప్పండి. కోర్టుల దాకా వెళ్ళి తీర్పులు తెచ్చుకునే పరిస్థితి ఎందుకు కాంగ్రెస్ కల్పించిందో దానికి సమాధానం చెప్పమనండి. ఇప్పుడు మనం ఇవాళ కోట్ల జనాభాలు నమ్మే ఒక దైవం రాముడు. అలాంటి రాముణ్ణి ఇవాళ ఆయన అక్కడ పూజించబడే స్థలం నుంచి తీసేసి ఇవన్నీ చేస్తే
ఓకే, ఆ రాముణ్ణి రాజకీయంగా మోడీ వాడుకుంటున్నారు, బీజేపీ వాడుకుంటున్నారు.
అది మా మేనిఫెస్టోలోనే ఉంది కదా. మేము రామ మందిరం నిర్మాణం చేస్తాము, చేపిస్తామని చెప్పి మా మేనిఫెస్టోలోనే పెట్టాం.
ఓకే, ఉండొచ్చు మేడం, అది ప్రజలతో కలిసి చేయాలి కదా.
అంతవరకే చేసాం, చెప్తున్నా, అంతవరకే చేసాం, అంతవరకే చేసాం.
మీ పార్టీ లాగా చేస్తే ఎలా? మీ పార్టీ
కానీ ఎక్కడా కూడా దాన్ని మేము రాజకీయంగా వాడుకోవాలి. ఇవాళ ఆ రోజు నిర్ణయం వచ్చినా కూడా, కోర్టు నిర్ణయం వచ్చినాక కూడా ఎక్కడా కూడా భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా చూడండి, ఎక్కడా కూడా ఒక గొడవ జరగకుండా ఉందే.
ఓకే.
ఎందుకుంది అది? అది ఎవరు సమర్థవంతంగా దాన్ని చేయగలిగింది? డెఫినెట్గా నరేంద్ర మోదీ గారు. ఇవాళ నరేంద్ర మోదీ గారు ఒక ప్రధానమంత్రిగా వెళ్ళి పాల్గొంటున్నారు. అంతేగాని నెహ్రూ ఆ రోజు సోమనాథ్ టెంపుల్కి వెళ్ళమంటే ఆయన వెళ్ళాల్సి ఉండి కూడా నేను అక్కడికి వెళ్తే ఒక వర్గం ఏదో వ్యతిరేకిస్తుందని చెప్పి ఇవాళ సోమనాథ్ టెంపుల్కి ఆయన వెళ్ళా.
ఓకే.
ఆ రోజు నెహ్రూ గారు కూడా he was suppose to go there, why didn't he go there అంటే that is the reason.
Okay.
కానీ ఇవాళ మేము గర్వంగా చెప్తున్నాం, మేము హిందువులు, మేము తప్పకుండా వెళ్తాం, దాంట్లో ఏముంది, ఎందుకు వెళ్ళకూడదు మీరు చెప్పండి.
ఓకే, మీ ప్రత్యర్థి
వీళ్ళ సంతుష్టీకరణ, ఒక ముస్లిం సంతుష్టీకరణ, ఒక మైనారిటీ సంతుష్టీకరణ కోసం వీరు వెళ్ళట్లే. వీళ్ళు ఎప్పుడూ కూడా హిందువులకి వ్యతిరేకంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. ఆ రకంగానే ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్.
కాంగ్రెస్ పార్టీ మీ ప్రత్యర్థి పార్టీలు అంటే ఒకటి మేడం, ఆధ్యాత్మిక గురువులు పీఠాధిపతులు కూడా వ్యతిరేకిస్తున్నారు కదా ఆ కార్యక్రమాలన్నీ కూడా.
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను. ఎందుకంటే ఇవాళ నిజంగా మీరు చూసుకుంటే అసలు మన కల్చర్ని, సాంప్రదాయాన్ని నిలబెట్టిన మనిషి ఎవరైనా ఉంటే ఇవాళ డెఫినెట్గా నరేంద్ర మోదీ గారు.
ఓకే.
ఇవాళ భారతదేశానికి ఎవరన్నా వస్తే తీసుకెళ్ళి పర్యాటక స్థలాలుగా చూపించేది ఏంటి అని అంటే సమాధుల్నే చూపించారు ఇప్పుడు దాకా.
ఓకే.
వండర్స్ ఆఫ్ ఇండియా ఏంటి అని అంటే తాజ్మహల్, లేకపోతే ఇంకొక కుత్బు షాహి టవర్స్, లేకపోతే ఇంకోటి ఇంకొకటి, ఇవన్నీ ఇవన్నీ కూడా it is just burial గ్రౌండ్సే కదా, అన్నీ కూడా శ్మశానాలే. అంతేకాని ఎక్కడా కూడా అసలు మన కల్చరు, మన హెరిటేజ్ని చూపించే ప్రయత్నం ఎప్పుడు కూడా వారు చేయలే. కానీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినాక మీరు చూడండి, నార్త్ నుంచి కూడా సౌత్ దాకా ప్రతి చోట కూడా మన కల్చర్ని, మన హెరిటేజ్ని ప్రపంచానికి పరిచయం చేసే విధంగా ఇవాళ చైనా నుంచి డెలిగేట్స్ వచ్చినా తీసుకెళ్ళి ఇవాళ సౌత్లో అటు కేరళ కానివ్వండి, ఇటు తమిళనాడు కానివ్వండి, మన గుళ్ళు, మన గోపురాలు ఇవన్నీ చూపించి ఏ రకంగా ఇది చేశారో మనం చూసాం. ఇవాళ తమిళ్ కాశీ అని చెప్పి ఇవాళ కాశీ నుంచి తమిళనాడుకి అంటే ఏ రకంగా ఇంటిగ్రేట్ చేసే ప్రయత్నం చేశారో, కల్చర్ ఇంటిగ్రేషన్ అనేది చేసే ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోదీ గారు చేశారు. వీరకు మళ్ళీ డివైడ్ అండ్ రూల్ ఎక్కడా కూడా చేయలేదు. నరేంద్ర మోదీ గారు ఇంక్లూజివ్గా చేయాలని చెప్పి ఇవాళ అందరినీ కలిపి ముందుకు తీసుకెళ్తారు. అందుకనే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, దీన్ని సబ్కా విశ్వాస్, అందరూ దీంతో తీసుకెళ్లాలని ఒక ప్రయత్నం.
ఓకే. మాల్దీవుల వివాదాన్ని బీజేపీ క్యాచ్ చేసుకుంటుంది, వాస్తవా మేడం?
అంటే మన దేశంలో ఉన్న పర్యాటక స్థలాల గురించి, మన దేశంలో ఉన్న మంచి మంచి దీని గురించి మనం చెప్పితే వాళ్ళు మన దేశాన్ని కించపరిచి మాట్లాడితే మనం ఊరుకోవాలా? మీరు చెప్పండి.
లక్షద్వీపులకి ప్రధానమంత్రి వెళ్ళాడు.
కాదు, అంటే మన ప్రధానమంత్రి మన దీవుల్ని దాన్ని ప్రమోట్ చేస్తుంటే దానికి మాల్దీవులు ప్రధానమంత్రి గారి మీద లేదా లక్షద్వీప్ పైన ఒక తప్పుడు ప్రచారం చేసి తప్పుడు స్టేట్మెంట్స్ చేస్తే దాన్ని మీరు సమర్థిస్తారా? మన భారతదేశాన్ని ఎవరు ఏమన్నా పర్లేదు, ఎందుకంటే నరేంద్ర మోదీనే కదా అన్నది అని అంటే మీరు ఊరుకుంటారా? నేనైతే ఊరుకోను. అది మన ప్రధానమంత్రి ఎవరైనా సరే, he is representative of all of us.
Okay.
నీకు ఇష్టం ఉన్నా, నష్టం ఉన్నా, కష్టం ఉన్నా, ఏదన్నా సరే ఆయన మన భారతదేశంలో భారతీయులందరికీ ఒక రిప్రజెంటేటివ్.
ఓకే.
ఆయన మన ప్రాంతంలో, మన దేశంలో
ఆ వివాదాలను మనము ఖండించవచ్చు, ప్రజలు ఖండిస్తారు. కానీ మీ పార్టీ క్యాచ్ చేసుకోవడం ఏంటిది మేడం?
మా పార్టీ ఎక్కడ క్యాష్ చేసుకోలేదు అంటే
మీరే ప్రచారం లేక చేస్తున్నారు అంతా, దాని పెద్ద వివాదాన్ని పెద్దగా.
మేమెందుకు ప్రచారం? ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఏమైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్త? అక్షయ్ కుమార్ ఏమైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్త?
ఓకే.
లేదా మేక్ my trip ఎవరైతే CEO ఉన్నారో ఆయన ఏమైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్త? ఇప్పుడు ఎవరెవరికైతే నిజంగానే ఎవరెవరికైతే ఇది బాధ అనిపించిందో వాళ్ళు దేవ్ రీట్వీటెడ్ it. అది డెఫినెట్గా ఇవాళ మీరు దీన్ని సమర్థిస్తారా? మీరు చెప్పండి.
ఓకే.
మీరు ఈ పొజిషన్లో ఉంటే ఎవరు మరి that is అంటే మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్త, మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్త.
మేము సమర్థించాం, ఖచ్చితంగా ఖండిస్తాం. కానీ మీరు మీ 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 పార్టీ నాయకులు దాన్ని ప్రజలకి బాగా చొచ్చుకుపోయేటట్టు చేసి దాన్ని ఒక విధంగా మేము ఖచ్చితంగా ఖండిస్తాం.
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు అంటే మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తేనా?
దానికి
కాదు కదా.
కార్యకర్త కాదు, ఒక పౌరునిగా వ్యతిరేకిస్తా.
మరి that is it, that ends it, that ends it.
దాన్ని ఒక పెద్దగా చేయడము, ఆ ప్రజల్లోకి చొచ్చుకొని పోయే విధంగా మీరు దాన్ని బాగా ఇది చేస్తున్నారు అనేదే కదా ఒక ఆరోపణ.
మేము ఎక్కడా చెయ్యట్లేదు. ప్రజల్లోంచి వస్తున్న స్పందన అది.
ఓకే.
ప్రజల్లోంచి వస్తున్న స్పందన అందరూ yes this is what it is. మన దేశాన్ని, మన ప్రధానమంత్రిని ఎవరైనా అగౌరవపరిస్తే మనం ఊరుకునే పరిస్థితి ఉండకూడదు అనేది that is it.
Okay.
దానికి బీజేపీ అని ముద్రేస్తే I leave it to them, but I'm proud. If at all నిజంగానే బీజేపీ వల్లే ఇదైందంటే I'm proud of it, because నా దేశానికి నా ప్రధానమంత్రిని ఎవరన్నా అంటే మేము సహించాం.
Okay. Okay.
So I'm proud of it.
Okay madam, రాహుల్ గాంధీ భారత జోడో న్యాయ యాత్ర చేస్తున్నాడు. ఏంటిది మేడం ఇది? ప్రజల్లోకి వెళ్ళి బీజేపీ పార్టీ చేసే వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ఆయన ఉద్దేశం అయి ఉంటుంది.
ఇవాళ జోడో యాత్రలను చేసి వాళ్ళు భారతదేశాన్ని తోడో అని చెప్పి కూడా సమర్థించిన వాళ్ళు వాళ్ళు. అంటే ఎవరైతే ఈ భారతదేశానికి వ్యతిరేకంగా జేఎన్యూలో చేసినవి ఉన్నాయో ఆయన వాళ్ళందరికీ సమర్థన ఇవ్వటానికే కదా వీరెల్లరూ జేఎన్యూకి వెళ్ళి కాదు, వీళ్ళందరూ జేఎన్యూకి కాదు, వీళ్ళందరూ జేఎన్యూకి వెళ్ళి వాళ్ళని సపోర్ట్ చేశారు.
పార్టీకి బలం వస్తుందా రాదా మేడం? కాంగ్రెస్ పార్టీకి బలపడుతుంది.
అంటే భారత్ని తోడో అనే వాళ్ళకి వీళ్ళు వెళ్ళి సపోర్ట్ చేసి వాళ్ళు భారత్ జోడో అని మాట్లాడుతున్నారు. దానికి వారే సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, పార్టీకి సమర్థన.
ఆ జోడో యాత్ర ఫలితమే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
రాజస్థాన్ ఎందుకు ఓడిపోయారు? ఛత్తీస్గఢ్ ఎందుకు ఓడిపోయారు?
గెలిచిన దాని గురించి చెప్పండి మేడం, గెలిచిన దాని గురించి చెప్పండి.
అక్కడ జరగలేదా? అక్కడ యాత్ర జరగలేదా?
ఓకే.
అంటే మీరు ఒక తెలంగాణ రాష్ట్రాన్ని చూపించి పోనీ తెలంగాణలో బీజేపీ అధికారంలో ఉండి మా మీద గెలుసుంటే పోనీ ఏదో ప్రభావం చూపించింది అనుకోవచ్చు.
ఓకే.
కానీ రాజస్థాన్లో వారు అధికారంలో ఉండి, ఛత్తీస్గఢ్లో వాళ్ళు అధికారంలో ఉండి అక్కడి నుంచి కూడా యాత్రలు చేసి మరి ఏమైంది మీరు చెప్పండి. అందుకనే ఈయన జోడోలన్నా న్యాయన్నా ఇంకొకటన్నా కూడా ప్రజలు ఎవరూ కూడా రాహుల్ గాంధీని సీరియస్గా తీసుకునే పరిస్థితిలో లేరు.
ఓకే. కొల్లి మాధవి అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు మేడం?
కమిట్మెంట్. నేను చేసే పని ఏదైనా సరే డెఫినెట్గా కమిట్మెంట్తో చేస్తా, సిన్సియర్గా చేస్తా.
Okay, thank you madam.
Thank you so much. నమస్తే.
Please like, share and subscribe.